Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మనకు three meter bits and cut sarees అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. కింద టైటిల్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, డిస్క్రిప్షన్లో కూడా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వెళ్ళి చూడండి. Seven zero nine three seven three double seven one six అండి. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ చేసే వాళ్ళు మాత్రమే స్క్రీన్ షాట్ పెట్టండి. హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్గా ఉంటుందండి. ఎక్కడికైనా పంపిస్తాము, ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తాము. వన్ సారీ అయినా పంపిస్తాము, టెన్ సారీస్ అయినా పంపిస్తాము. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. కావాలి అనుకున్న వారు స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven zero nine three seven three double seven one six అండి. ఈ నెంబర్కు ఆర్డర్ పెట్టుకోండి. కాల్ అయితే ఎవరు చేయొద్దు, ఓన్లీ స్క్రీన్ షాట్ మాత్రమే పెట్టండి. తప్పకుండా ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి మనకు డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. త్రీ మీటర్ అయితే ఉంటుంది. డ్రెస్సెస్ పర్పస్కు యూజ్ అవుతాయి. చిన్నపిల్లలకు లంగా జాకెట్ కోసం కానీ, లేదంటే టాప్స్ డిజైన్ చేసుకోవడానికి, అలాంటి వాళ్ళకు డిజైన్ డ్రెస్సెస్ డిజైన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది అండ్ కడ్డీ బార్డర్ వస్తుందండి. బ్యూటిఫుల్గా ఉంది మెటీరియల్ అయితే చాలా బాగుంది. త్రీ మీటర్ వస్తుంది. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. జస్ట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇందులో వచ్చేసి మనకు డిఫ్ అండ్ కొన్నిటికైతే పళ్ళులు రావచ్చు, కొన్నిటికైతే బ్లౌజెస్ రావచ్చు అండి. దీనికైతే మనకు పళ్ళు పాటు అనేది అవైలబుల్గా ఉంది. టాప్ డిజైన్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. కాలేజ్ గౌన్స్కు లైట్ వెయిట్గా ఉంటుంది. ఎన్ని అవర్స్ అయినా కట్టుకో వేసుకోవచ్చు. డ్రెస్ అనేది చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక గ్రీన్ కలర్ లెగ్గిన్ వేసుకోవచ్చు, లేదంటే రెడ్ కలర్ లెగ్గిన్ అయినా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి. మూడు మీటర్ల బిట్ అయితే పక్కా ఉంటుంది. సేమ్ డిజైన్లోనే కలర్ డిఫరెంట్ అండి. అండ్ ఇదైతే మనకు బిస్కెట్ కలర్లో ఉంది. ఇందులో కూడా మనకు పళ్ళు పాట అనేది అవైలబుల్గా ఉంది. పళ్ళు పాటు తీసేసినా కానీ ఈజీగా మనకు డ్రెస్ అయితే అవుతుంది. లాంగ్ ఫ్రాక్ అలాంటి స్టిచ్చింగ్ చేసుకున్నా కానీ పళ్ళు అనేది మనం బాడీ పార్ట్కు పెట్టేసుకొని హ్యాపీగా డ్రెస్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. కింద వచ్చేసి మనకు ప్రతిదానికి కడ్డీ బార్డర్ వస్తుందండి. అన్ని కలర్స్ కూడా మనకు చాలా సూపర్గా ఉన్నాయండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. టాప్స్ అలా డిజైన్ చేసుకుంటే మాత్రం చాలా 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 సూపర్గా ఉంటుంది. చిన్నపిల్లలకైతే లంగా జాకెట్ కుట్టించినా చాలా బాగుంటుంది, ముద్దు ముద్దుగా ఉంటారు పిల్లలైతే. ఫ్రాక్స్ కూడా డిజైన్ చేయొచ్చు. త్రీ మీటర్ బిట్స్ అండి, మూడు మీటర్లు ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు గ్రీన్ కలర్ కాంబినేషన్తో ఎక్సలెంట్గా ఉందండి. ఇందులో వచ్చేసి మీకు పళ్ళు లేదు, ఏం లేదు. ఇందాక చూసిన దాంట్లో కూడా పళ్ళు లేదు. కొన్నిటికైతే ఉండొచ్చు, కొన్నిటికి లేకపోతే ఉండొచ్చు. క్లియర్గా చూసి ఆర్డర్ పెట్టుకోండి. ఇందులో కూడా పళ్ళు అనేది ఏమీ లేదండి. మూడు మీటర్లు అయితే బిట్ ఉంటుంది మీకు. ఎంత బాగుందో చూడండి, చాలా సూపర్గా ఉంది.
వర్షం పడేటట్టుగా ఉంది ఫ్రెండ్స్. మీ సైడ్ కూడా వర్షం ఉందా? ఈరోజు అయితే మాకు అస్సలు సిగ్నల్ రావట్లేదు, వర్షం పడేటట్టుగా ఉంది, చాలా ప్రాబ్లం అవుతుంది. లైవ్ కూడా చేయట్లేదు ఈరోజు. సో పవర్ కట్ అయిపోవడం వల్ల లైవ్ కూడా చేయలేదు, సిగ్నల్ ఒకటి రావట్లేదు. ఇదైతే మీకు దాదాపు ఫోర్ మీటర్ దాకా ఉంది, చాలా బాగుంది మెటీరియల్ అయితే. ఫోర్ మీటర్ ఉందండి, one fifty rupees four meter ఉంటే. And three meter bit bits వచ్చేసి మీకు హండ్రెడ్ రూపీస్ అండి ఓన్లీ. మనం వన్ నైంటీ నైన్కు సేల్ చేసిన సారీస్ టాప్ డిజైన్ చేసుకుంటే మాత్రం చాలా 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 బాగుంటుంది. కడ్డీ బార్డర్ వస్తుంది మనకు. వావ్, ఈ బేబీ పింక్ చూడండి ఎంత బాగుందో, చాలా సూపర్గా ఉందండి. టాపు చిన్నపిల్లలకు లంగా జాకెట్ స్టిచ్చింగ్ చేస్తే చాలా బాగుంటుంది. బ్లాక్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి ఈ పింక్ లంగా స్టిచ్చింగ్ కుడితే మాత్రం చాలా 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 సూపర్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి హ్యాష్ కలర్ అండి. ఇది కూడా మనకు లంగా జాకెట్ కుట్టించుకుంటే చాలా బాగుంటుంది పిల్లలకు. పైన వచ్చేసి మెరూన్ కలర్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయాలి, ఎక్సలెంట్గా ఉంటుందండి. ఓన్లీ వంద రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి లెనిన్ కాటన్ అండి. ఇవి వచ్చేసి మనం three fifty two ninety nine రూపీస్కు sale చేసిన బిట్స్. ఫోర్ మీటర్ ఉంటుంది, లెనిన్ కాటన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మంచి కడ్డీ బార్డర్ వస్తుందండి. చక్కగా లైనింగ్ వేసి చిన్నపిల్లలకు లంగా జాకెట్ కుట్టిస్తే చాలా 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 బాగుంటుంది. ఈ రోజు ఆఫర్లో వచ్చేసి మీకు వన్ నైంటీ నైన్ రూపీస్కి అవైలబుల్గా ఉంది, ఫోర్ మీటర్ బిట్టు. అండ్ ఇందులో నుంచి మీరు ఎవరైనా ఫోర్ ఫైవ్ బిట్స్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. ఇంకా అంతకన్నా తక్కువ తీసుకుంటే షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ గ్రీన్ కలర్ సారీ అండి, సారీ బిట్టు. బుటిక్ వాళ్ళకైతే చాలా ఒక డిజైన్ చేసుకొని సేల్ చేసుకోవచ్చు, మంచి మార్జిన్ అయితే వస్తుంది. జస్ట్ వంద రూపాయలు మాత్రమే ఒక బిట్ అనేది ఉంటుంది. ఇది చూడండి ఎంత బాగుందో. గ్రీన్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి ఇది లంగా స్టిచ్చింగ్ చేస్తే చాలా బాగుంటుందండి. కడ్డీ బార్డర్ వస్తుంది, పట్టు సారీ కట్టిన లుకింగ్ ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ ఉతుకొచ్చు, ఏ ప్రాబ్లం ఉండదు. మెటీరియల్కి అయితే చాలా బాగుంటాయి మెటీరియల్స్, మెత్తగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్. ఇందులో కూడా మనకు త్రీ మీటర్ బిట్స్కి అయితే మ్యాక్సిమం లేవండి, ఫోర్ మీటర్ బిట్స్కి అయితే పళ్ళులు ఉన్నాయి. మెటీరియల్ కూడా ఏంటో నేను క్లియర్గా చెప్తున్నాను. అండ్ ఇవన్నీ కూడా మనకు డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ ఒకటి వచ్చేసి మనకు లెనిన్ కాటన్లో వచ్చేసింది, అది మాత్రం ఫోర్ మీటర్ బిట్టు. దయచేసి కాల్ చేయొద్దండి, ఓన్లీ మీకు ఏదైనా కావాలి అనుకుంటే వాట్సాప్కి మెసేజ్ పెట్టండి. కింద వైపు బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది, పైన వైపు బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది. వర్షం బాగానే వచ్చేటట్టుగా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఇది కూడా మనకు డోలా సిల్క్ అండి. టాప్ డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకు ఫ్రాకు, లంగా జాకెట్ కూడా స్టిచ్చింగ్ చేయొచ్చు. కలర్ కాంబినేషన్స్ అన్నీ సూపర్గా ఉన్నాయండి. ఓన్లీ మూడు మీటర్ల బిట్స్ మాత్రమే, త్రీ మీటర్ ఉంటుందండి. ఒకటో రెండో ఫోర్ మీటర్ బిట్స్ ఉన్నాయి అంతే. ఇంకా మిగతా అన్ని త్రీ మీటర్ బిట్స్ అన్నీ చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ వచ్చేసి మనకు జార్జెట్ పట్టులో చూసే జార్జెట్ పట్టులో టూ కట్ సారీస్ అండి. రెండు ముక్కల చీరలు. అండ్ ఇందులో వచ్చేసి సపరేట్గా బ్లౌజులు పళ్ళులు అయితే ఉండవు. సో మనకు సారీ వచ్చేసి రెండు మీటర్లు వస్తుంది, రెండు ముక్కలుగా వస్తుంది. కట్ కుట్ట అనేది ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది హండ్రెడ్ పర్సెంట్గా. మీకు కట్ సారీ అని ఎవ్వరికి అర్థం అవ్వదు. సో సారీకైనా గాగ్రాకైనా టాప్స్కైనా ఎలా అయినా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అండి. లాంగ్ ఫ్రాక్ లెహంగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మొత్తం మీద మనకు సారీ వచ్చేసి సిక్స్ ఆరు నుంచి ఆరున్నర మీటర్లు అయితే ఉంటుంది. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. Just two ninety nine rupees అండి. ఇవైతే మనం అసలు మార్జిన్ లేకుండానే సేల్ చేస్తున్నాము. కావాలి అనుకున్న వారు తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. త్రీ ఫోర్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. సారీలో కూడా మీరు వన్ సారీ తీసుకున్నా టూ సారీస్ తీసుకున్నా షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. వన్ సారీ అయితే సెవెంటీ టూ అయితే హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. గోల్డ్ బ్లౌజ్ కానీ లేదంటే మీకు రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. రన్నింగ్ బ్లౌజ్ అయినా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఆరు నుంచి ఆరున్నర మీటర్లు అయితే ఉంటుంది సారీ. మీటర్ల దాకా ఉందండి మెటీరియల్ అయితే చాలా బాగుంది. ప్యూర్ పట్టు మెటీరియల్ లాగా ఉంది. ఫుల్ షైనీగా ఉంది మెటీరియల్ అయితే చాలా బాగుంది. బార్డర్ వచ్చేసి మనకు సిల్వర్ బార్డర్ వస్తుంది. చాలా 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 సూపర్గా ఉంది. Yellow with orange double colour షేడ్లో ఉంది సారీ. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్ సారీ అండి. ఎంత బాగుందో చూడండి. మనం ఎక్కడికైనా వెళ్ళాలి అని అనుకున్నప్పుడు ఇలాంటి సారీస్ కడితే మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. సేమ్ పట్టు సారీ కట్టిన లుకింగ్ ఉంటుంది. బ్యూటిఫుల్ లుకింగ్ అనమాట. చాలా సూపర్గా ఉంటుంది. లైట్ వెయిట్గా ఉంటుంది. ఎన్ని అవర్స్ అయినా కట్టుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అనేది మీకు పక్కా ఫ్రిల్స్లోకే వచ్చేస్తుందండి. అక్కడ ఇక్కడ ఏమీ రాదు. హండ్రెడ్ పర్సెంట్గా కుచ్చుల్లోకే వచ్చేస్తుంది. ఏ ప్రాబ్లం ఉండదు. ఆరు నుంచి ఆరున్నర మీటర్లు అయితే సారీ ఉంటుంది. కలర్స్ అన్నీ కూడా సూపర్ డూపర్ కలర్స్ ఉన్నాయి. కావాలి అనుకున్న వారు తొందరగా ఆర్డర్ పెట్టుకోవాలి. ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. ఎంత బాగుందో చూడండి. లాస్ట్ టైం కూడా మనం త్రీ ఫిఫ్టీ రూపీస్లో సేల్ చేశాము. బట్ ఇప్పుడు వచ్చేసి ఆఫర్లో ఇస్తున్నామండి. టూ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. కావాల్సిన వారు తొందరగా ఆర్డర్ పెట్టుకోవాలి. లేట్ చేస్తే స్టాక్ అయితే ఉండదు. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. కాల్స్ అయితే ఎవరూ చేయొద్దండి. ఇది వచ్చేసి మనకు రాణి పింక్ కలర్ కాంబినేషన్లో ఉంది. ఫుల్ సారీస్ అయితే మనకు ఎయిట్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. ముక్కలు చీరలు కాబట్టి just two ninety nine rupees అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అయితే మనకు టూ సారీస్ ఉన్నాయి. గాగ్రా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. పిల్లలు ఉంటే లంగా జాకెట్ కుట్టొచ్చు, సారీ అయినా కట్టుకోవచ్చు. చాలా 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 బాగుంటుంది. మంచి మనకు బనారసి జార్జెట్ సారీస్ అండి. ఎక్సలెంట్గా ఉన్నాయి. Two ninety nine rupees.
ఈ పింక్ చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉందండి. పింక్ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. మ్యాంగో డిజైన్ వస్తుంది. అండ్ మనకు బార్డర్ వచ్చేసి మొత్తం వీవింగ్ బార్డరే ఉంటుందండి. సారీలో కూడా వీవింగే ఉంటుంది, ఎక్కడ ప్రింట్ అనేది ఉండదు. Only two ninety nine rupees అండి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోండి. మంచి డార్క్ ఎల్లో కలర్ కాంబినేషన్ చాలా సూపర్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది సేమ్ కలర్ అండి, బార్డర్ కొంచెం డిఫరెంట్, డిజైన్ డిఫరెంట్గా ఉంది, కలర్ అయితే సేమ్ ఉంది.
ఇంకోటి.
చూడండి త్రీ పీసెస్ సేమ్ ఉన్నాయి, ఇవైతే రెండు సేమ్ ఉన్నాయి, టూ పీసెస్ సేమ్, ఇది ఒకటి డిజైన్ డిఫరెంట్గా ఉంది. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. ఆరెంజ్ విత్ ఎల్లో అండి, డబుల్ కలర్ షేడ్లో ఉంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది, ఫుల్ షైనీగా ఉంది సారీ. మంచి బ్లాక్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు, ఏదైనా డిజైనర్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు అండి. టూ కట్ సారీస్, రెండు ముక్కల చీరలు. కావలసిన వారు తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి కింద టైటిల్లో ఇస్తున్నాను, డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చెక్ చేయండి. Seven zero nine three seven three double seven one six అండి. ఈ నెంబర్కు స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. ఇది వాట్సాప్ నెంబర్ అండి, seven zero nine three seven three double seven one six. ఈ నెంబర్కు స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఎక్స్చేంజ్ రిటర్న్ కూడా ఏమీ ఉండదండి. కావాలి అనుకుంటేనే ఆర్డర్ పెట్టుకోండి, లేదనుకుంటే రేపు డబ్బులు ఇస్తాను, ఎల్లుండి డబ్బులు ఇస్తాను అనుకుంటే రేపు ఎల్లుండి మీరు చెక్ అవైలబుల్ చెక్ చేసి డబ్బులు వేయచ్చు. సో ఇప్పుడు మాత్రం కావాలి అనుకున్న వారు మాత్రమే స్క్రీన్ షాట్ పెట్టండి. కొంత స్టాక్ మాత్రమే ఉంది, స్టాక్ ఉన్నంత వరకే ఆర్డర్ పెట్టుకుంటాము. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.